Hi friends, welcome back to my channel. ఈరోజు మనము గార్లిక్ కబాబ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు ఇవి. 2 ఇంచుల చెక్క తీసుకున్నాను, 5 లవంగాలు, గుప్పెడు కరివేపాకు, అల్లము 2 ఇంచులంతా, 2 గడ్డలు వెల్లుల్లి, పచ్చిమిర్చి మీకు కారం తగినంత తీసుకోండి. నేను ఇక్కడ ఒక 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కారాన్ని బట్టి తీసుకోండి. ఇవన్నీ మనం ఇలా మిక్సీ జార్లో వేసి బరకగా గ్రైండ్ చేసుకుందాము. ఈ మాత్రం ఉంటే చాలు, ఇంకా అంతకన్నా ఎక్కువేమీ అవసరం లేదు. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, హాఫ్ కేజీ చికెను. అందులోకి ఇది మనము మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాము. ఇది గార్లిక్ చికెన్ కాబట్టి గార్లిక్ కొద్ది కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. పచ్చిమిర్చి చూసి వేసుకోండి. ఇంకా ఇక్కడ మనం ఎండుకారం ఎక్కడ వాడం కాబట్టి మిరపకాయలు ఇక్కడ వేసేసుకోవాలా. కరివేపాకు కూడా గుప్పెడు కరివేపాకు వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. అందులోకే కొద్దిగా కసూరి మేతి కూడా వేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్కి మనము గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకుందాము. అలాగే కసూరి మేతి వేసుకున్నాము. ఇప్పుడు కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మీకు చికెన్ బట్టి కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే 1 స్పూన్ అంతా మైదా వేసుకోండి. 2 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటే 1 స్పూన్ మైదా చాలు. అందులో తగినంత ఉప్పు కూడా వేసుకుందాము. మన చికెన్కి తగినంత ఉప్పు, పసుపు వేసుకోండి. మీరు నార్మల్ చికెన్ చేసింటాం కదా కబాబు, అలా కాకుండా ఈ కబాబ్ ఒకసారి ట్రై చేయండి. వెల్లుల్లి కబాబు చాలా ఫేమస్ అండి కర్ణాటకలో కూడా, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. పసుపు వేసుకొని పెరుగు 3 స్పూన్లు పెరుగు వేసుకోండి, గట్టి పెరుగు. ఇంకెక్కడ వాటర్ ఏమీ యూజ్ చేసే అవసరం లేదు, వాటర్ వాడే అవసరం లేదు. అలాగే ఒక గుడ్డు, యాక్చువల్ 1 కేజీ చికెన్కి ఒక గుడ్డు చాలు. ఇది హాఫ్ కేజీ కదా, ఇంకా అయినా కూడా నేను ఒక గుడ్డు వేసేసుకున్నాను. ఇంకా సగం చేసే కాదు కాబట్టి ఒక గుడ్డు వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఇంకెక్కడ నీళ్ళు కూడా వాడొద్దండి, ఇదే లిక్విడ్ పెరుగు అంత చాలు, బాగుంటుంది. ఇలా బాగా కలిపేసి మనము 2 అవర్స్ మ్యారినేషన్ చేసిన తర్వాత 2 అవర్స్ మనము పక్కన పెట్టేయండి. లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా కూడా ఓకే. మ్యాక్సిమం అంటే 2 అవర్స్ అయినా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మినిమం మీరు 1 అవర్ ఇమీడియట్ కావాలనుకుంటే 1 అవర్ మ్యారినేషన్ అయిన తర్వాత 1 అవర్ ఇట్లా పక్కన పెట్టేసి తర్వాత చేసుకుంటే బాగా ఉప్పు కారం అన్నీ చికెన్ పీసులకి పట్టింటుంది. ఇప్పుడు నేను ఒక గంట సేపు పక్కన పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, మీరు అప్పుడే చేసుకుంటానంటే ఒక అర్ధ గంట సేపు అంటే బయట పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు అంత అయింది కదా, ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేయండి ఆయిల్. ఇప్పుడు చికెన్ అంతా ఇట్లా వేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీదే మీరు వేయించాలి కబాబ్కి, బాగా ఉడుకుతుంది లోపల దాకా.
ఇంతే అండి. కబాబ్ని రెండు పక్కల బాగా వేయించుకోండి. ఇమ్మీడియట్ గెరిటి పెట్టకుండా కొద్దిగా వేడి కాగిన తర్వాత ఇలా తీసేస్తే మసాలా దానికి అతుక్కొని చాలా బాగుంటుందండి. ఇది అన్నం రసం లేక కూడా సైడ్ డిష్గా బాగుంటుంది. కుష్కాలేకి ఇలా చేసుకొని తింటే కూడా బాగుంటుందండి. నేను కుష్కా కూడా చేశాను. నేను రేపటి వీడియోలో కుష్కా పెడతాను, కుష్కా కూడా చేసుకోవచ్చు. ఇంతే కబాబు. ఎప్పుడూ ట్రై చేయకపోతే చేయండి. కబాబ్ మసాలా ఆర్టిఫిషియల్ కలర్స్ లేకుండా న్యాచురల్గా గ్రీన్ కలర్లో చాలా టేస్టీగా ఉంటుందండి వెల్లుల్లి కబాబు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching.